ఆహాహా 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 ఆహా. ఏం చెప్పాలి, మాటలు లేవు, అంతే. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే మళ్ళీ మర్చిపోతానేమో ముందే చెప్తుంటాను. ఏంటి అంటే, మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. అదిగో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లో కానీ లేదా ఇతర యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని ఇప్పటికీ కొద్దిమంది చెప్తూ ఉన్నారు. మరి చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ మీకు సులువుగా సులభంగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇంతకు ఈ జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే, మీరు జాయిన్ పై క్లిక్ చేస్తే 2 నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అవడం వల్ల మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, అంటే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి ఉంది, ఇప్పటికే నేను రూపొందించిన కోర్స్ అది. దాని తర్వాత ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం, అది ఈ మాసంతో అయిపోతుంది కూడా, జూన్ 2025తో. ఆ ఫ్లూట్ కోర్సులో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది కూడా. దీని తర్వాత మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండొచ్చు, లేదా గిటార్ కోర్స్ ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కోర్సులు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. ఇప్పుడు పాటలకు వెళ్దాం.
ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. పాడవేల రాధిక విన్నపం సంఖ్య 659 మా వాళ్ళు చెప్పారు. ఎందుకంటే పాత పాతవన్నీ వస్తున్నాయి ఇప్పుడు హఠాత్తుగా. మంచి విషయమే కదా, పాత విన్నపాలు ఎప్పుడో 5, 6, 7 సంవత్సరాల క్రితం అడిగిన విన్నపాలు అన్నమాట ఇవి. సో అవన్నీ ఇప్పుడు మళ్ళీ క్రమంలో వస్తుంటే నాకు, మా వాళ్ళకి, అడిగిన మీకు అందరికీ కూడా సంతోషమే కదా మరి. పాడవేల రాధిక ఇద్దరు మిత్రులు అనే సినిమాలో ఇది. అంటే చిరంజీవి గారు నటించింది కాదు, అంతకన్నా ముందు వచ్చినటువంటి ఏఎన్ఆర్ గారు నటించినటువంటి ద్విపాత్రాభినయం చేసిన 1961లో వచ్చినటువంటి ఇద్దరు మిత్రులు చాలా గొప్ప విజయం సాధించింది. ఈ పాటకి గీత రచన శ్రీశ్రీ గారు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు, స్వరాలూరి రసరాజేశ్వరరావు గారు, గానం సుశీలమ్మ. అయితే ఆఖరణ కొన్ని సెకండ్ల పాటు పల్లవి పాడతారు ఘంటసాల మాస్టారు. సో ఇద్దరు పాడినట్టే. ఇది మోహన్ రాగంలో ఇంకా అజరామరమైనటువంటి పాట, అందరికీ తెలుసు ఎంత పాపులర్ సాంగ్. తిస్రగతికి చెందినటువంటి నడక. తక్కిట్ట తక్కిట్ట 7 అనగా బి 7 శృతిలో ఉన్నది ఈ పాట, మోహన రాగం. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఆ రోజుల్లో పాత అంటే బ్లాక్ అండ్ వైట్ సినిమాలలో సాధారణంగా ఒక వీణ వాయిస్తూ కనబడే పాట ఉండేది. అంటే కథానాయక పాత్ర అవ్వచ్చు, లేదా కథానాయకుడి చెల్లెల పాత్ర అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక పాత్ర మాత్రం ఖచ్చితంగా వీణ వాయిస్తూ ఒక పాట ఉండేది. ముఖ్యంగా రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించిన సినిమాల్లో ఖచ్చితంగా ఒక పాట వీణ పాట అంటూ ఉండేది. అలా ఈ సినిమాలో ఇదనమాట. క్షమించాలి, ఎందుకంటే చెప్పాను మొదలే వీణతో మొదలవుతుంది ఇది. సో చూద్దాం స్వరాలు ఏంటంటే, ముందు ఈ శృతిలో మోహన రాగం మెట్లు ఫస్ట్ ఎట్లా ఇచ్చారంటే తాళం వీణ మీద రాగం తాళం పల్లవి అంటారు కదా, ఆ ప్రక్రియ వాయించినప్పుడు తాళం అని చెప్పి వేళ్లతో ఇట్లా కొడుతుంటారు. సో అలా ఇచ్చారు. సా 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 అలా ఒక 6 సార్లు వచ్చి గరి గరి గ స స రి స గరి గరి ప గ.
ఓకేనా? గ గ ని ద గ ని ద. ఈ నీ అనే ప్రయోగం ముఖ్యంగా రాజేశ్వరరావు గారి పాటల్లోనే వినపడుతుంది. అంటే ముఖ్యంగా మోహన రాగంలో ఆయన స్వరపరిచిన పాటల్లో మనకి నీ అనే స్వరం వాడతారు. మోహన రాగంలో లేదది నీ టు అనేది, బట్ ఒక స్టాంప్, ఆయన స్టాంప్ అనమాట వాడతారు. అది మోహన రాగంలో అన్యస్వరం విశేష ప్రయోగం చెప్పడానికి కూడా లేదు, బట్ ఒక అద్భుతమైనటువంటి అందం వస్తుంది ఆ పాటకి, ఆయన వాడతారు రాజేశ్వరరావు గారు అట్లా. సో ఇక్కడ ఏం చేశారంటే పగ పగ నీద గ నీద, తర్వాత గ ప ద ప గ రి స. సో మొత్తంగా ఈ వీణ పెట్టి చూస్తే కనుక ఆహా ఆహా, ఇక్కడి నుంచి సుశీలమ్మ ఒక రాగం మొదలు పెడతారు. సా అంటే దా నుంచి తీసుకోవాలి. The the ప గ ప ద ప గ రి స గ రి గ ద ప గ ప ద ప ద. వెంటనే ఫ్లూట్ ప్రధానంగా వినపడుతుంది, బట్ టుట్టి సౌండ్ అని కూడా అనుకోవచ్చు. బట్ వుడ్ విండ్, ఎక్కువ వుడ్ విండ్ వినపడుతుంది అనమాట. అంటే రెండోసారి ఈ రాగం ఈవిడ పాడినప్పుడు ఒక చిన్న బిట్ జాయిన్ అవుతుంది అనమాట అలాగా. ఓకేనా? అందులో ప్రధానంగా మనకి వుడ్ విండ్ అంటే గాలితో ఊది వాయించే వాయిద్యాలు వినపడతాయి. ఇది చెప్పాలంటే ఫ్లూట్ కోర్స్ అని ఇందాక చెప్పాను చూసారా, ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చేప్పటికి సినిమా పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ అన్నానే, ఈ పాటలో ఫ్లూట్ బిట్స్ కూడా ఆ ఫ్లూట్ కోర్స్లో నేర్పడం జరిగింది. అందువల్ల కూడా మీరు జాయిన్ అవ్వండి. ఇలాంటి ఎన్నో గొప్ప పాటలు గొప్ప ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరిగింది అందులో. సో ఈ బిట్ అయిన తర్వాత రెండోసారి మళ్ళీ సుశీలమ్మ ఆ రాగం పాడారు, బట్ ఈసారి గమకాలు ఉంటాయి. ఇందాక ప్లెయిన్గా అన్నారు, ఇక్కడ గమకాలు ఇచ్చారు.
ముఖ్యంగా గమకం దా స్వరానికి మాత్రమే, గా మామూలుగానే ఇందాక అన్నట్టే అన్నారు. ఓకే, అయిన తర్వాత మళ్ళీ వీణ బిట్టు వస్తుంది, అక్కడి నుంచి పల్లవి. ఆ వీణ బిట్టు ఏంటో చూద్దాం. సద సద పద గ ప రి గ స. మతిపోయింది ఆ బిట్టు చూసి నాకు. స ద స ద, ఒక దాయమో మంద్రస్థాయి, ఒక దాయమో మధ్యస్థాయి. స ద స the the స ద స ప ద గ ప రి గ స. ఇక్కడి నుంచి మనకి పల్లవి.
సద సరి సద పగ సరి పగ సద సరి సద పగ సరి పగ ద ప ప గ.
సారీ, పా నుంచి గా జార్చాలి, స్లైడ్ చేయాలి. తర్వాత ఇంకా
గ ప ద ప ద స ద స రి స గ రి
ఏ మళ్ళీ ఇందాక లైన్
స ద స రి స ద ప గ స రి ప గ ద ప ప గ.
తర్వాత లైన్ కూడా మళ్ళీ అదే. మూడోసారి మళ్ళీ పాడేటప్పుడు మాత్రం సా ఉండదు అని ఇచ్చారు. అయితే వెనకాల చాలా తక్కువ వాల్యూమ్లో నాకు వినిపించింది, ఒకే చోట వినిపించింది అని చెప్తున్నాను.
నా
జలతరంగిణి అంటే ఇక్కడ నేను వైబ్రఫోన్లో చూపిస్తున్నాను మీకు, జలతరంగిణి లాంటి వాయిద్యం అనిపించింది, ఎందుకంటే చాలా తక్కువ వాల్యూమ్లో ఉంది అది.
నా
అన్నట్టుగా
ద ప గ
అలా ఒక మూడు స్వరాలు, ఎంత అందంగా ఉంటుందో ఆ బిట్. ఓకే, సో పల్లవి అనుపల్లవి అయిపోయింది. మధ్య పల్లవి ఒకసారి అనేసిన తర్వాత రెండో చరణం, సారీ రెండో సంగీతం మళ్ళీ వీణ, మళ్ళీ వీణ. ఇక్కడ ఏంటంటే
ద స the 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 ప గ రి స రి స ప గ ద ప స ద.
అది దశ దశ అంటే
స గ ద ప గ రి స స గ రి స ప గ ద ప స స గ ప స
అనుకోవచ్చు. సో మూడో ఫ్రేజ్ ఫస్ట్ ఫ్రేజ్ రెండు ఒకటే. తర్వాత
గ ప గ ప ద ప ప రి గ ప గ ప స రి గ ప ద ప గ ప గ.
మళ్ళీ చూద్దాం.
గ ప ద ప ద ప రి గ ప గ ప గ స రి గ ప ద ప గ ప గ.
సో ఇది మొత్తంగా వీణ బిట్టు. మళ్ళీ చూద్దాం. సారీ, గ పద పద ప. మళ్ళీ చూద్దాం. ఆహా ఆహా. ఇక్కడి నుంచి ఫ్లూట్ లేదా టుట్టి అనుకోవచ్చు. మళ్ళీ ఇందాక చెప్పినట్టే ప్రధానంగా వుడ్ విండ్ వినబడుతుంది. ఆ బిట్ చూద్దాం. సారీ, గ గ
గ ప ద స గ రి స ద ప ద ప గ రి స గ ప ద.
మళ్ళీ చూద్దాం.
గ ప ద స గ రి స ద ప ద ప గ రి స గ ప the.
Sorry, ప గ రి స గ పద. బా, జంట స్వరాలు. జంట స్వరాలు తెలుసుకోవాలంటే మళ్ళీ మీరు keyboard course అందులో జాయిన్ అయితే ఇవన్నీ ఉంటాయి. ఆహా, సో అది ఆ బిట్. ఇది అయిన తర్వాత మళ్ళీ వీణ బిట్, అక్కడ చరణం స్టార్ట్ అవుతుంది. ఆ వీణ బిట్ చూద్దాం.
సరి స ని ద ప గ రి స.
మళ్ళీ నీ కనబడుతుంది, నీ టు.
ఓకే, ఇప్పుడు చరణం మొదలు పెడుతున్నాను. ఇవాళ ఎక్కువ సమయం దొరకలేదు, సో చరణం ఒక్క లైన్ చెప్పేసి ఆపేస్తున్నాను, ఏమనుకోకండి. రెండో భాగంలో మళ్ళీ కొనసాగిద్దాం. సో చరణం ఏంటంటే
గ ప ప ద ప ద స రి గ రి గ రి గ స రి స
బాబా అనగానే ఫ్లూట్ మీద ఆర్ లేదా వుడ్ విండ్ అనుకోవచ్చు. అదే మళ్ళీ సేమ్ ఆవిడ పాడిన దాంట్లో లైన్లో ఉన్నది
ప ద స రి గ రి గ స రి స.
కొనసాగిస్తారు సుశీలమ్మ. ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను. ఓకే, మళ్ళీ ఆ లైన్ వాయిస్తున్నాను చరణంలో. సారీ, వదలబుద్ధి అవ్వట్లేదు, బట్ చెప్పాను కదా సమయం ఇవాళ ఎంతకన్నా దొరకలేదు, ఇవాళ ఇక్కడ ఆపేస్తున్నాను. సో ఒక్కసారి సమ్మరైజ్ చేద్దాం, ఏమైనా మిస్ అయ్యమన్నా తెలుస్తుంది. ఫస్ట్ వీణ బిట్, తర్వాత సుశీలమ్మ రాగం రెండోసారి పాడినప్పుడు వుడ్ విండ్ బిట్ ఒకటి జాయిన్ అవుతుంది. రెండోసారి సుశీలమ్మ పాడినప్పుడు గమకాలు ఉన్నాయి దా స్వరానికి. మళ్ళీ వీణ బిట్, అక్కడి నుంచి పల్లవి స్టార్ట్ అయింది. పల్లవి రెండుసార్లు పాడతారు. మధ్యలో జలతరంగిణి లాంటి ఒక వాయిద్యం మీద ఒక బిట్ ఒక రెండుసార్లు పాడతారు పల్లవి. మూడోసారి ఒక చిన్న స్వరం ఉండదు, ఒక సంగతి అనుకోవచ్చు. రెండో సంగీతం మళ్ళీ వీణ, దాని తర్వాత మళ్ళీ వుడ్ విండ్, మళ్ళీ వీణ బిట్, అక్కడి నుంచి చరణం స్టార్ట్ అయింది. ఓకే, సో చరణంలో కూడా ఒక చిన్న బిట్, అది కూడా వుడ్ విండ్. సరే, మళ్ళీ రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఇది నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.